పురాణం ఇరవై రెండవ అధ్యాయం జనక మహారాజు అగస్త్య మహర్షిని యుద్ధంలో విజయం సాధించిన తర్వాత ఏ విధంగా తన జీవితాన్ని గడిపాడు వివరంగా చెప్పమని ప్రార్థించాడు విజయలక్ష్మిని వరించిన పురంజయుడు సదాచార సంపన్నుడై యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ దేవేంద్రుని వలె మహావైభవోపేతంగా రాజ్యపాలన చేస్తున్నాడు విష్ణుభక్తితో కూడినందువలన సత్వగుణ సంపన్నుడే ప్రకాశిస్తున్నాడు శ్రీహరిని ఏయే కాలాలలో ఏ విధంగా అర్చించాలో తెలుసుకుని ఆ విధంగా ఆరాధించేవాడు ఎక్కడెక్కడ ఏ క్షేత్రాలలో శ్రీహరి ఏయే రూపాలలో వెలిసి అనుగ్రహిస్తున్నాడో యాత్రికులను మునులను అడిగి తెలుసుకునేవాడు సదాచారులలోనూ సత్పురుషులలోనూ పేరెన్నిక గన్నవాడై ప్రముఖుడే విరాజిల్లుతున్నాడు ఎప్పుడు అవకాశం దొరుకుతుందా ఏ క్షేత్రానికి వెళ్లి శ్రీహరిని సేవించుకుందామా అని నిరంతరం పరితపించేవాడు ఈ విధంగా కొంతకాలం గడిపాడు పురంజయుడు ఒకరోజున ఆకాశవాణి రాజా పురంజయ కావేరీ నదీ తీరంలో శ్రీరంగమనే పుణ్యక్షేత్రం ఉంది అక్కడ శ్రీహరి శ్రీరంగనాథుడనే పేరుతో విలసిల్లుతున్నాడు భక్తజనుల మనసులోని కోరికలను తీర్చి భక్తకోటిని తరింపచేస్తున్నాడు భూలోక వైకుంఠమైన శ్రీరంగ క్షేత్రానికి వెళ్ళి శ్రీరంగనాథుణ్ణి అర్చించు నీ జన్మ చరితార్థమవుతుంది నీకు విష్ణులోక ప్రాప్తి లభిస్తుంది అని వివరించింది ఆకాశవాణి మాటలు విన్న పురంజయుడు పులకించిపోయాడు రాజ్యభారాన్ని మంత్రులకి అప్పగించి శ్రీరంగ దర్శనానికి బయలుదేరాడు ఆ దారిలో ఉన్న చిన్న చిన్న క్షేత్రాలను సందర్శిస్తూ పుణ్యతీర్థాలలో స్నాన సంధ్య వందనాలను చేస్తూ అక్కడి దేవతామూర్తులను ఆరాధిస్తూ దాన ధర్మాలను చేస్తూ శ్రీరంగం వైపుగా ప్రయాణిస్తున్నటువంటి కావేరీ నదీ తీరానికి చేరుకున్నాడు స్నాన దాన హోమ ఆరాధనన్నింటినీ మిక్కిలి భక్తి శ్రద్ధలతో నిర్వహించాడు కార్తీక మాసం నెల రోజులు అక్కడే ఉండి కార్తీక మాస విధులను నిర్వహించి తన రాజధాని అయిన అయోధ్యకు చేరుకున్నాడు పురంజయుడు నిరంతరం శ్రీరంగా వాసుదేవ శ్రీహరి లక్ష్మీవల్లభ శ్రీరంగనాథ అంటూ శ్రీహరిని ధ్యానిస్తూ మంత్రి సామంతులతో సంప్రదిస్తూ రాజ్యాన్ని ప్రజారంజకంగా పరిపాలిస్తూ క్రమంగా వైరాగ్యాన్ని పొందాడు నిరంతరం హరినామస్మరణ చేస్తూ కాలం గడుపుతున్నాడు వయసు పెరిగి వార్ధక్యం మీద పడింది భక్తిభావన కూడా పెరిగింది కుమారుడికి పట్టాభిషేకం చేసి పుత్ర పౌత్రాదుల మమకారాన్ని తుంచుకున్నాడు సమస్తము శ్రీహరి అని భావిస్తూ వానప్రస్థాశ్రమానికి స్వాగతం పలికి స్వీకరించి శ్రీరంగానికి చేరుకున్నాడు ప్రతినిత్యం శ్రీహరిని పూజిస్తూ జీవితాన్ని గడుపుతూ శరీరాన్ని వదిలిన పురంజయుడు వైకుంఠానికి చేరుకున్నాడు పురాణం ఇరవై రెండవ రోజు పారాయణము సమాప్తం